Zindabad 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 Zindabad.
Hello viewers, welcome to Politikos. Telangana రాష్ట్రంలో ఉద్యమాల బాట అయితే నడుస్తూ ఉంది. ఏదైతే ఈ సమ్మెలు అయితే నడుస్తూ ఉన్నాయి, చాలా తీవ్ర తీవ్రంగా ప్రతి జోన్లో కానీ ప్రతి సంస్థలో కానీ ఏవైతే ఈ ఉద్యమాలు నడుస్తూ ఉన్నాయి. సో అదేవిధంగా ఈరోజు ఆర్టీసీ కార్మికులు అనేవారు మార్చి అనేది నిర్వహిస్తూ ఉన్నారు. ఏదైతే ఆర్టీసీ కార్మికుల కవాతు అని చెప్పేసి కూడా నిర్వహిస్తూ ఉన్నారు. సో వారితో మాట్లాడి తెలుసుకుందాం, వారి యొక్క డిమాండ్లు ఏంటో కూడా అడిగి తెలుసుకుందాం. సో ఇక్కడ ఉన్నటువంటి వారి నాయకులను కూడా అడిగి తెలుసుకుందాం, వారు ఏం కోరుకుంటా ఉన్నారు, ప్రభుత్వం వారిని ఏ విధంగా మోసం చేసింది.
ఈరోజు మా ఆర్టీసీ కార్మికుల యొక్క సమస్యలు ఖచ్చితంగా తీర్చాలని చెప్పేసి ఆర్టీసీ జేఏసీ పిలుపు మేరకు ఈరోజు భారీ ర్యాలీ నిర్వహిస్తున్నాము. ఏడో తారీఖు నుండి మొదటి బస్సు నుండి అందరూ సమ్మెకు సిద్ధంగా ఉన్నాము. ఏదైతే గవర్నమెంట్ పిలిచిందో ఏదో పెళ్లికి రమ్మని, పెళ్లికి రమ్మంటే కూడా కనీసం డేట్ ఇస్తారు, టైం ఇస్తారు. ఆ మాత్రం తెలివి లేకుండా మరి పొన్నం ప్రభాకర్ గారు మీరు రండి డోర్ తెలుసుకున్నాయి అని చెప్పేసి అనడం తప్పది. మీరు కార్మిక ఒక నాయకుని ఒక ఒక మంత్రిగా ఉండి మీరు జేఏసీ నాయకులు చర్చలు వినండి, ఒక టైం ఇవ్వండి. టైం ఇస్తే ఖచ్చితంగా మా సమస్యలు తీరితే మేము సమ్మెకి వెళ్ళాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
కార్మికులను ఆ పాత బ్రీత్ ఎనలైజర్లో టెస్ట్ చేయడం వల్ల సరిగ్గా చూపలేక ఎంతోమంది ఉద్యోగస్తులు ఉద్యోగాలు కోల్పోతున్నారు. దయచేసి అధునాతనమైన పరికరాలు ఉద్దే ఉపయోగించి అవి మాకు బ్రీత్ ఎనలైజర్ టెస్టర్ మీకు మాకు చేయండి. మేము చేయని చేయొద్దని ఏ రోజు చెప్పము. ఏ టైంలోనైనా మాకు చేయండి. మాకు కరెక్ట్ పరికరాలు వాడండి, మీరు చేయండి. పని గంటలు తగ్గించండి, ప్రైవేట్ బస్సులను తీసుకురాకండి, ఆపేయండి. విలీనంకి చేయకపోతే ఈసారి మాత్రం ఉపేక్షించేదే లేదు. మేము ఖచ్చితంగా మీతో కలబడతాం, కొట్లాడతాం, అడుగుతాం, కడుగుతాం. విలీనం సాధించే వరకు మేము నిద్రపోం, మిమ్మల్ని నిద్రపోనీయం.
ఖజానా లేదని చెప్తున్నాడుగా, మరి ఒక్క రూపాయి కూడా లేదు. ఈ టైంలో మిమ్మల్ని ప్రభుత్వంలో చేర్చుకుంటారు అనుకుంటున్నారా మీరు?
ఖజానా వందల కోట్లు వేల కోట్లు భారం పడతలేదు. ఎలక్షన్ల అప్పుడు కాంగ్రెస్ కార్యకర్తలా పనిచేసినప్పుడు మాకు ఏ ఒక్కరు కూడా మంచినీళ్ళు దాపేయలేదు. అరే ఇది ఆర్టీసీ రానేసి డిసైడ్ చేసి కూడా వీళ్ళు ప్రభుత్వానికి వ్యతిరేకంగానే పనిచేస్తారని చెప్పేసి అప్పటి ప్రభుత్వం వాళ్ళు మాకు ఏనాటి హామీలు ఇవ్వలేదు, ఇచ్చిన హామీలు కూడా నిలబెట్టుకోలేదు. మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కారణం, తెలంగాణ రావడానికి కారణం, మాకు అడిగే హక్కు ఉంది, మీరు ఇవ్వాల్సిందే, తప్పదు.
ఇప్పుడు మనతో పాటు టీజీఆర్టీసీ థామస్ రెడ్డి గారు ఉన్నారు, వారితో పాటు మాట్లాడి తెలుసుకుందాం. సార్ అన్న నమస్తే అన్న.
నమస్తే.
ఈ ఏదైతే సెవెంత్న ఏదైతే ఈ సమ్మె ఉందో, ఈ సమ్మె నిర్వహి నిర్వహించడానికి గల కారణాలు ఏంటి?
ఇవాళ అనాదిగా పెండింగ్ సమస్యలు చాలా ఉన్నాయి. కార్మికుల మీద దమనకాండ, బాగా డ్యూటీ అవర్స్, రిక్రూట్మెంట్ లేదు, ప్రమోషన్లు లేవు, నిర్బంధంలో డ్యూటీలు పదహారు గంటలు, ఇరవై గంటలు, ఇరవై నాలుగు గంటలు చేపియడం, ఒక్క డ్రైవరు ఐదు వందల ఇరవై కిలోమీటర్ల నుంచి ఆరు వందలు, ఆరు వందల యాభై వరకు చేసే పరిస్థితి ఎక్కడ లేదు. ఎంటీడబ్ల్యూ యాక్ట్ పక్కన పెట్టి ఇష్టారాజ్యంగా యాజమాన్యం చేస్తూ ఉంది. ఇవాళ అడిగే వాళ్ళు లేరు, యూనియన్లు లేవనే నెపంతో నిర్బంధంలో కార్మికులని ఇబ్బందులు పెట్టి కష్టాలు పెట్టి పదహారు వేల మంది రిటైర్డ్ అయితే వాళ్ళ డ్యూటీలు కూడా వీళ్ళతోటే చేపిస్తూ ఇబ్బంది పెడతా ఉన్నారు. లీవులు ఇవ్వట్లేదు, ఆఫ్లో చేయాలి, స్పెషల్ ఆఫ్లో చేయాలి, ఇవన్నీ కూడా చేసేటువంటి పరిస్థితిని భయభ్రాంతులకు గురి చేసిండ్రు. తర్వాత ఆర్టీసీ ఉద్యోగుల సంక్షేమ పథకాల డబ్బులన్నీ వాడుకున్నారు. వేలాది కోట్లు సీసీఎస్ కావచ్చు, పీఎఫ్ కావచ్చు, ఎస్బీటీ కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా డబ్బులు వాడుకున్నారు. రిటైర్డ్ అయిన వాళ్ళకి రెండు వేల పదిహేడు నుంచి లాస్ట్ సాలరీస్ ఇప్పటిదాకా ఇవ్వలేదు. అవే కాకుండా ఇప్పుడు అవుతున్న వాళ్ళకి ఇస్తలేరు. రెండోది, ఆర్టీసీలో ఉన్నటువంటి సమస్యలు చాలా జటిలంగా పేరుకపోయి కార్మికులు ఇబ్బందుల్లో కష్టాల్లో ఏం చేయాలో తెలియక స్ట్రెస్ గురైపోయి డ్యూటీలు చేయలేక రాత్రి పగలు వాళ్ళకి ఇబ్బందులు ఉండి రుగ్మతలు వచ్చి డ్యూటీలోనే పిట్టల్లాగా చనిపోతూ ఉన్నారు. ఇవాళ ఒక డ్రైవరు హార్ట్ అటాక్ వస్తే యాభై మందిని రక్షించి బస్సు ఆపి స్టీరింగ్ మీద చచ్చిపోతూ ఉన్నాడు. మీరు చూస్తూ ఉన్నారు. ఇంటికి పోయి ఆలోచించి రేపు ఎట్లా చేయాలో డ్యూటీ అని చెప్పి చనిపోతూ ఉన్నారు. అంటే హఠాన్ మరణాలు బాగా ఎక్కువైపోయినాయి. చాలామంది మాట్లాడుతూ కూర్చొని చనిపోతూ ఉన్నారు. ఇవన్నీ ఉండొద్దు అని చెప్పి ఏడు సంఘాలుగా జేఏసీ నోటీస్ ఇచ్చినాం. దాంట్లో ప్రభుత్వం గత ప్రభుత్వం మోసం చేసిందని చెప్పి ఈ ప్రభుత్వం ఏ మేనిఫెస్టోలో పెట్టి ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వంలో విలీనం చేస్తాం, వాళ్ళ బకాయిలు ఇస్తాం, వాళ్ళ పిఆర్సీలు ఇస్తాం, వాళ్ళ రెండు వేల ఇరవై ఒక్క పిఆర్సీని ప్రభుత్వ ఉద్యోగులతో ఈక్వల్గా ఇస్తాం, మేము ఆర్టీసీకి కొత్త బస్సులు కొని ఆధునీకరిస్తాం, యూనియన్లు ఇస్తాం అని చెప్పి మాట చెప్పి ఇవాళ పద్దెనిమిది మాసాలైనా ఇయ్యకపోవడం వల్ల సమ్మె నోటీస్ ఇవ్వాల్సి వచ్చింది తప్ప మా సొంత కాదు. యాజమాన్య వైఖరి సరిగా లేక యాజమాన్యం ప్రభుత్వానికి సరిగా చెప్తుందో లేదో తెలియదు. ఇవాళ అటువంటి పరిస్థితులలో యాజమాన్య మాటలు ప్రభుత్వం వినడం వల్లనే ఇదంతా జరిగిందని అనుకుంటున్నాం. యాజమాన్య వైఖరి వల్లనే సమ్మె నోటీస్ ఇచ్చినాం. ఇవాళ ప్రభుత్వం మొన్న చెప్తా ఉన్నారు ముఖ్యమంత్రి గారు, ఇది సరైన సమయం కాదు, మీరు ఆలోచన చేయాలి, తర్వాత మేము పిలుస్తాం మాట్లాడతామని చెప్పి పొన్నం ప్రభాకర్ గారు కూడా గౌరవ మంత్రి చెప్పాను. కానీ నిన్న చూసినట్టుంటే మాకు ఒక ఆశలు మా ప్రభుత్వం కలిగిస్తే ఇవాళ నిన్న ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు ఐదో తారీఖు ఆరో తారీఖు అవైలబుల్ ఉంటా, ఎవరైనా రావచ్చు అంటున్నారు. అది కరెక్ట్ పద్ధతి కాదు. ఏడు సంఘాలు జేఏసీ ఇచ్చి మూడు మాసాలు అయితే పిలిచి మాట్లాడాలి. ఆర్టీసీ రూల్స్ ప్రకారం, ఎంటీడబ్ల్యూ యాక్ట్ ప్రకారంగా యాజమాన్యాన్ని, యూనియన్లని ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పిలిచి కూర్చోబెట్టి అగ్రిమెంట్ చేసి అగ్రిమెంట్ చేసి అది ఒప్పందం అయితే ఒప్పంద పత్రాన్ని కూడా ఫైనల్ చేసిన తర్వాత లేబర్ కమిషనర్ తోటి తీసుకొని శాంటిటీ ఉంటుంది. ఇవన్నీ లేకుండా ఒట్టిగానే రాండి అంటే పోవడానికి మేము సిద్ధంగా లేదు. గౌరవప్రదంగా పిలవాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది.
అన్న, ఇంతకుముందు ర్యాలీలో M D down down, M D down down అని అంటే ఎండీకి ఇక్కడ జరుగుతున్నట్టు అంటే కార్మికులకు మధ్య ఉన్న చెడిందా, ఎట్లా ఎట్లా జరుగుతుంది?
అసలు ఎండీ గారు వచ్చినప్పటి నుంచే ఇష్టారాజ్యంగా పక్కకు పెట్టి కన్సల్టెన్సీల పేరు మీద వాళ్ళ మీద పెట్టి ప్రమోషన్లు ఎలిజిబిలిటీ ఉన్నా ఇవ్వలేదు. ఈ ఈడీలు కావాలి, ఈడీలకు ఇవ్వలే, ప్రమోషన్లు లేవు. పదహారు వందల మంది రిటైర్డ్ అయితే వాళ్ళ ప్లేస్లో మరి మా పదోన్నతులు ఇవ్వాలి కదా, కొత్త రిక్రూట్మెంట్ చేయాలి కదా. అవన్నీ లేకుండా ఈడీలను కూడా ఇయ్యని పరిస్థితిలో పెట్టేసి ఇలా ప్రైవేట్ వాళ్ళని అందరినీ కూడా పెట్టి అవుట్సోర్సింగ్ వాళ్ళని పెట్టి ఇష్టారాజ్యంగా యూనియన్లు లేవు, నేను అన్నీ చూస్తా అని చెప్పి యాజ యాజమాన్యమే ప్రభుత్వానికి మాట ఇచ్చి చేయడం వల్లనే కార్మికుల్లో ఎండీ గారి మీద ఒక తీవ్రమైనటువంటి పరిస్థితి వచ్చింది. దానికి ఎండి గారే బాధ్యత. కాబట్టి ఎండి గారి వైఖరి మారాలనుకుంటే ప్రభుత్వం రివ్యూ చేయాలి, అన్ని డిపార్ట్మెంట్లు చేసినట్టు చేయమని కూడా మేము చెప్పినాం. ఆ విధంగా చేసి ప్రభుత్వ గౌరవాన్ని కాపాడాలి, కార్మికుల యొక్క ఇబ్బందులు కూడా చూడాలనేది మేము చెప్తా ఉన్నాం.
అంటే ఈ ప్రభుత్వం కూడా చెప్తా ఉంది, కొంతమంది రిక్రూట్ చేసినాం, మళ్ళీ కొంతమంది కార్మికులు ఇంకా రిక్రూట్ చేస్తూ ఉన్నాం, ఈ మధ్యలో ఎందుకు ఇలా చేస్తున్నారని చెప్తా ఉన్నారు.
ఎవరిని ప్రభుత్వం రిక్రూట్మెంట్ చేయలేదు, ఖాళీలు నింపలే, పదోన్నతులు ఇవ్వలే, వాళ్ళు ప్రభ ఒక్కటి కూడా లేదు.
డిపోలకు కొంతమంది చేసిరని చెప్తారు కదా.
వేరే వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇవాళ మూడు వేల ముప్పై ఎనిమిది పోస్టులు మేము శాంక్షన్ ఇస్తామని పొన్నం ప్రభాకర్ గారు గౌరవ మంత్రి వాళ్ళు ప్రమాణ స్వీకారం నుంచి ఈ రోజు వరకు అదే చెప్తున్నారు. కానీ ఎక్కడ కూడా ఇంకా నోటిఫికేషన్ ఇవ్వలే. కాబట్టి ఏవి జరగలేదు కాబట్టి మేము ఇచ్చినాం. ఇవాళ జెన్యూన్ సమస్యలు ఇరవై మూడు మా డిమాండ్లు తప్పైతే విత్డ్రా చేసుకుంటాం, కూర్చోబెట్టి మాట్లాడమని అడుగుతా ఉన్నాం.
రైట్ అన్న, thank you.
R T C driver నేను థర్టీ త్రీ ఇయర్స్ నుంచి ఆర్టీసీ డ్రైవర్లో చేసి డ్యూటీ చేస్తున్నాను నేను. ఈ యొక్క టెన్ ఇయర్స్ నుంచి విపరీతమైన పని భారం మా మీద. ఎండీ గారు ఎప్పుడైతే వచ్చిండ్రో పోలీసు విధానం అనే విధానం ఎట్లా బయట అయితే అదే విధానం మీద మమ్మల్ని కూడా వర్క్ చేపిస్తున్నారు. ఈ విధానాన్ని దయచేసి మారాలని మేము కోరుకుంటున్నాం. ఒక ఒక వర్కర్ ఏడున్నర గంటలు పనిచేసేది పోయి ఇప్పుడు ఎనిమిదిన్నర గంటలని చార్జ్ ఛార్జీ మనకు డిపార్ట్మెంట్ పెట్టేసి తొమ్మిదిన్నర గంటలు డ్యూటీ చేపిస్తున్నారు. స్పెషల్ ఆఫ్ డ్యూటీ పదహారు గంటలని పేరు పెట్టేసి పద్దెనిమిది గంటలు పని చేపిస్తున్నారు. ఈ ఈ విధానం వల్ల డ్రైవర్స్, కండక్టర్స్ అనారోగ్యం పాలై చనిపోవడం ఎక్కువ జరుగుతుంది. ఏమనంటే మెడికల్ అంటాడు, అన్నీ చేపిస్తున్నా అంటాడు, భార్యకు చేపిస్తున్నా, పిల్లలు చేపిస్తున్నా అంటాడు. ఇవన్నీ కట్టుకథలు. ఏ వర్క రిపోర్ట్ మా దగ్గర రావట్లేదు, మమ్మల్ని సరిగా చూడటం లేదు. కానీ మాకు పని భారం తగ్గించి మాకు వర్కర్కి అన్యాయం కాకుండా చూస్తే సరిపోతుందని మా ఆలోచన. ఇంకోటి, లీవులు అనేవి అసలు లీవ్ అడిగితే ఎల్ఆర్ పెట్టింది అనుకో, తెల్లారి డ్యూటీకి రాకపోతే మూడు రోజుల దాకా నీకు డ్యూటీ ఇవ్వడు. మూడు రోజుల దాకా డ్యూటీ ఇవ్వకుండా అది ఆబ్సెంటిజంలో పెడతాడు. అంటే ఆబ్సెంట్ తెల్లారి మళ్ళీ దానికి ఛార్జ్ మెమో ఇస్తాడు. ఛార్జ్ మెమో ఇచ్చి ఛార్జ్ మెమో ఇచ్చుకుంటూ దాన్ని మనకు ఇబ్బంది ప ఇబ్బంది పాలు చేస్తున్నాడు. నెరీ లేడీస్ అనే బాధను కూడా లేదు. లేడీస్ కన్నా బాధలు నేను చెప్పుకుని పోయినా కానీ పోమ్మ పో నీకేంది కానీ ఇసురుకోవడం కసురుకోవడం అంత హీన హీనాతి హీనంగా ఒక పని పని ఇదివరకు మనం దొరకాడ ఎట్లా పని చేసిన పద్ధతి అట్లా మమ్మల్ని ఇన్సూరెన్స్ కూడా చేస్తున్నాడని మనం కోరుకోవాలి.
మీ డిమాండ్లు ఏంటి?
మా డిమాండ్ ఒకటన్నా ఉందన్న, ఎప్పుడైతే గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన ప్రకారం ఏమన్నారంటే గవర్నమెంట్లో విలీనం చేస్తాను మాట ఇచ్చారు. సరే, విలీనం చేస్తే ఇప్పుడు నలభై వేల మంది అవుతున్నాం. ఇదివరకు నలభై తొమ్మిది వేల మంది ఉంటుంది. నలభై తొమ్మిది వేల మంది నలభై వేల మందికి దగ్గర దగ్గరికి వస్తాను. ఇయర్ ఇయర్ తగ్గుకుంటూ పోతా ఉన్నాం. అందరూ రిటైర్డ్ అయిపోతారు, కొత్త వాళ్ళు రావట్లేదు. బెడ్విన్ స్కీమ్ అని తీసుకున్నారు. తీసుకున్న స్కీమ్ ఎట్లా ఉందంటే ఇప్పుడు ఏమంటే రెగ్యులర్ చేసేది అప్పుడు ఇదివరకు, ఇప్పుడు ఏంది మూడు సంవత్సరాల వరకు వాళ్ళకు కన్సల్టెంట్ పే ఇస్తున్నారు. కన్సల్టెంట్ పే మూడు సంవత్సరాల తర్వాత నువ్వు నీ బాగుంది, నీ పే నువ్వు వర్కర్గా బాగున్నావు అనుకుంటేనే నేను రెగ్యులర్ చేస్తాడు, లేదంటే మళ్ళీ ఇంకా మూడు సంవత్సరాలు చేయొచ్చు. అదొకటి రద్దు చేయాలని మేము కోరుతున్నామన్న.
తెలంగాణ సాధించడంలో ఆర్టీసీ కార్మికులు ఎంత కృషి చేసిర్రో ముందుండి నడుం కట్టి గజ్జె కట్టి అన్ని విషయాల్లో అన్ని కార్యక్రమాల్లో ముందుండి తెలంగాణ సాధించుకున్నాం. తెలంగాణ వస్తే మా బతుకులు మారతాయని కోరుకున్నాం. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత నష్టపోయింది ఒక ఆర్టీసీ కార్మికులు మాత్రమే. ఎందుకంటే కేసీఆర్ గారు ఒక నియంతలుగా వ్యవహరించి మా హక్కులను మొత్తం భంగం చేసుకుంటూ మమ్మల్ని అణగదొక్కి మా జీవితాలను కూడా నాశనం చేసి సర్వనాశనం చేసిండ్రు. కాబట్టి మేము కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే మా మా సమస్యలు తీరుతాయనే ఉద్దేశంతో ప్రతి డ్యూటీలో ప్రతి పబ్లిక్ను ప్రజలను చైతన్యవంతం చేసి మేము రేవంత్ రెడ్డి సర్కార్ను రావడానికి ఏదైతే మా పాత్ర చాలా ఉంది, మా సమస్యలు చాలా ఉన్నాయి చెప్పుకుంటే. ఎందుకంటే ఏదైతే తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా సమస్యలు ఎట్లంటే ఒక ఏది పెనం నుంచి పొయ్యిల పడ్డట్టు అయింది మా సమస్య. ఏ ఇప్పుడు మా ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ మాకు ఇచ్చిన మేనిఫెస్టోలో మాకు ఇచ్చిన హామీలు అయితే ఉన్నాయో, నంబర్ వన్ ప్రభుత్వం విలీనం చేయడం, రెండోది మాకు యూనియన్లకు అవకాశం ఇవ్వడం, మా పని భారం పెరుగుతుంది, ఉద్యోగాలు కూడా రిక్రూట్మెంట్ చేసి మాకు పని పని భారం తగ్గాలని చెప్పి కోరుకుంటున్నాం. మాకు సమ్మె చేయడం ఉద్దేశం మా ముఖ్యం కాదు. కేవలం మా సమస్యలు పద్దెనిమిది నెలల కోల ఏది ద దశల వారీగా కార్యక్రమాలు జేఏసీ కార్యక్రమాలు నిర్వహిస్తుంది. జేఏసీ కార్యక్రమాల ద్వారా ప్రభుత్వానికి యాజమాన్యానికి కూడా నోటీస్ ఇచ్చినా కానీ ఈ రోజు వరకు కూడా ఇంతవరకు చెల్లం లేదు. కాబట్టి మేము సమ్మె సమ్మెకు వెళ్ళడానికి సిద్ధంగా అయినాం. కాబట్టి రేవంత్ రెడ్డి సర్కార్ మీద మాకు నమ్మకం ఉంది. ఈ రోజైనా రేపైనా పిలిచి మా సమస్యలు విని అర్థం చేసుకుని సమ్మెను చేయకుండా మాకు ఆపుతారని, మా సమస్యలు పరిష్కరిస్తారని నమ్మకంతో మేము కోరుకుంటున్నాం. జై.
మూడు సమ్మె నోటీసులు ఇచ్చామండి. మమ్మల్ని చర్చలకు విలువలేదు. లేబర్ కమిషనర్ కూడా చర్చలకు మమ్మల్ని ఆహ్వానించింది. మేము వెళ్ళినాం. మేనేజ్మెంట్ చర్చలకు ముగ్గురు మూడు సార్లు రాలేదు. అందుకు మేము మూడు సార్లు సమ్మె నోటీస్ ఇచ్చి సమ్మె డేట్ డిక్లేర్ చేయడం జరిగింది. మేము ఇన్ని రోజులు కేసీఆర్ని ఓడించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎందుకు తెచ్చుకున్నామంటే మాకు ఆయన చేయలేదు, ఈయనన్నా చేస్తాడు అనే నమ్మకంతో కాంగ్రెస్ని గెలిపించుకున్నాం. గెలిపించుకొని ప్రభుత్వం ఏర్పాటు చేసినాం. ఈయన వచ్చినా కూడా మాకు ఆశ కలిగింది. అందుకు one and half year wait చేసినాము, కొన్ని మా ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి అని. కానీ చేయలేదు. చేయక చేయ ప్రమాదంలో తప్పిదంలో మేము సమ్మె నోటీస్ ఇవ్వాల్సి వచ్చింది. సమ్మె చేయడానికి సిద్ధపడి ఉన్నాం మేము ఇప్పుడు. ఇప్పటికైనా వేషజాలకు పోకుండా మమ్మల్ని చర్చలకు పిలిస్తే మేము చర్చలకు రానికే సిద్ధంగా ఉన్నాం. మా మా మేము సమ్మె ఓనిక కూడా మాకు లేదు. కాకపోతే బలవంతంగా చేయాల్సి వస్తుంది. మేము మా ప్రాబ్లం సాల్వ్ చేస్తే మాత్రం మేము సమ్మె ఓనిక లేము.
మీ డిమాండ్ మీ డిమాండ్లు ఏంది?
మా డిమాండ్లు ఫస్ట్ ప్రభుత్వంలో విలీనం చేయాలి, యూనియన్స్ రెస్ట్ అవర్స్ ఇవ్వాలి, పని మా డ్యూటీ అవర్స్ తగ్గించాలి, పే స్కేల్ ఇవ్వాలి.
ఆర్టీసీ కార్మికులకు చాలా సమస్యలు ఉన్నాయి. కిలోమీటర్లు పెంచారు. ఇప్పటికి మా డిపార్ట్మెంట్ ఆర్టీసీలో, తెలంగాణ ఆర్టీసీలో పదహారు వేల ఐదు వందల కండక్టర్ డ్రైవర్ రిక్రూ రిటైర్మెంట్ అయ్యారు. వాళ్ళ ప్లేస్లో కొత్త రిక్రూట్మెంట్ లేదు. వాళ్ళ ప్లేస్లో కొత్త రిక్రూట్మెంట్ లేదు. వాళ్ళ వాళ్ళ పని భారం కూడా ఇంకా కిలోమీటర్లు పెంచారు. పదహారు వేల ఐదు మంది కార్మికులు రిటైర్మెంట్ అయినా కూడా కిలోమీటర్ తగ్గాలి డిపార్ట్మెంట్లో యాక్చువల్గా, కానీ తగ్గిన కిలోమీటర్ తగ్గలేదు. ఇంకా రెండు లక్షల కిలోమీటర్లు అదనంగా పెంచారు. పని భారం మా పైన మోపుతున్నారు. మేము పదహారు గంటలు పనిచేస్తున్నాం డైలీ తెలంగాణ ఆర్టీసీలో. ఇప్పుడు హైదరాబాద్ సిటీలో రోజు నాలుగు ట్రిపులు కొట్టాలి, నాలుగు వందల కిలోమీటర్లు తిరుగుతున్నాం. ఒక డే అవుట్ రెండు వందల కిలోమీటర్లు చేశారు. నూట ఇరవై కిలోమీటర్ కిలోమీటర్ ఉంటుంది సిటీలో, రెండు వందల కిలోమీటర్లు చేశారు. పని భారం పెరిగింది. కార్మికులను అత్యధికంగా హింసిస్తున్నారు. నెలకు మూడు లీవులు ఇవ్వాలి మా కండక్టర్ డ్రైవర్లకి, మూడు లీవులు ఇవ్వట్లేదు.
ఆబ్సెంట్ చేస్తున్నారు, ఛార్జ్ షీట్లు ఇస్తున్నారు, లాస్ అప్లై చేస్తున్నారు. దండం పెట్టి చేతులు జోడించి వేడుకుంటున్నాము. ఇప్పటికైనా మా సమస్యలకు స్పందించి మమ్మల్ని ప్రభుత్వంలో విలీనం చేసి మా పట్ల సానుకూల దృక్పథంతో మమ్మల్ని పనిచేయించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ప్రభుత్వాన్ని, సీఎం రేవంత్ గారిని వేడుకుంటున్నాం.
కార్మిక కవాతుకు సపోర్ట్ చేయడానికి మేడ్చల్ డిపో తరఫుకెళ్ళి వచ్చాము. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి చాలా కృషి చేశాము. గత ప్రభుత్వము ఆర్టీసీ కార్మికులకు చాలా అన్యాయం చేసింది. తెలంగాణ రావడానికి కూడా ఆర్టీసీ కార్మికులం చాలా ఐక్యతతో మన తెలంగాణ మన ప్రభుత్వం వస్తే మనకు ఏది ఎదురుండదు అనుకున్నాం, కానీ మా జీవితాలు మొత్తం ఖరాబ్ అయిపోయినాయి. తెలంగాణ తెచ్చుకున్నా కానీ లాభం లేకుండా పోయింది. మాకు మహాలక్ష్మి పథకం అమలు కావాలి, అమలు చేయాలంటే స్ట్రైక్ అయితే ఇబ్బందులు అవుతాయని తెలుసు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేయాలని కాదు, మా హక్కులు సాధించుకోవాలి, మా కష్టాలు తగ్గాలని చెప్పుకోవడానికి సభ సమ్మెకు పోవడానికని వచ్చాం.
ఈ రోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాక ఒక పే స్కేల్ వేసింది, ఒక మనకు బాండ్ డబ్బులు ఇచ్చింది, కొంత మేరకు మనకు మనశ్శాంతి కలిగించింది. ఈ రోజు రేవంత్ రెడ్డి గారికి మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం, మా కోపం కాదు, మా యొక్క సమస్యలని ఈ రోజు కార్మిక కవాతు ద్వారా మా సమస్యలు మీకు తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా మీరు మనసు పెట్టి మీరు కాంగ్రెస్ కు మేమందరం సపోర్ట్ చేసినాం, మరి మేము కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం, మేమందరం కూడా అడుగుతా ఉన్నాం, అయ్యా మీ ముఖ్యమంత్రిగా మీకు సపోర్ట్ చేసాం, దయచేసి మా యొక్క యావత్తు నలభై వేల మంది ఉద్యోగుల సమస్యను మీరు పరిష్కరించండి. ప్రభుత్వంలో విలీనం అయితే శాశ్వతంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పేరు మరి ఈ రికార్డులో ఉంటుందని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఏ రోజైతే మీరు ఆ సమయ నిర్ణయం తీసుకుంటారో ఆ రోజు మీకు పాలాభిషేకం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు తప్పకుండా మా యొక్క సమస్యలను పరిష్కరించి మా యొక్క ఆర్టీసీ ఇబ్బందులు ఏదైతే ఆర్టీసీలు కొందరు కూడా కోరుకుంటున్నారు మా యొక్క సమస్యలు తీరాలని, వారి సమస్యలన్నీ తీరాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ మీడియా మిత్రులకు దయచేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సో చూశారు కదా వ్యూవర్స్, మనమైతే ఇక్కడ వచ్చినటువంటి అందరూ చాలా మంది ఆర్టీసీ కార్మికులతో మాట్లాడడం జరిగింది. సో వారు చెప్తున్న సమస్య ఒకటే, వారిని ప్రభుత్వంలో విలీనం చేయాలి. అంటే గత ప్రభుత్వం కూడా తమకు మాట ఇచ్చి మరి ఈ ప్రభుత్వం కూడా మేనిఫెస్టోలో పెట్టి మేము మీకు సాయం చేస్తాం, మిమ్మల్ని ప్రభుత్వంలో తీసుకుంటాం, మీకు మంచి జీతాలు ఇస్తాం, మీకు పీఆర్సీల టైంలో ఇస్తామని చెప్పి కూడా మోసం చేసిందని కూడా వీళ్ళు చెప్తా ఉన్నారు. వీరి యొక్క సమస్యను కూడా తీర్చాలని కోరుకుంటా ఉన్నాం. ఇది ఇప్పటివరకు update. Stay tuned to Politikos Media. This is Srikanth with video journalist Chandrasekhar from Bus Bhavan.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.